శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. ఇవాళ విఠోబా చరిత్ర రెండవ భాగం చెప్పుకుందామండి. శ్రీ రామానంద తీర్థుల ఆదేశంతో విఠోబా తిరిగి అలకాపురి గ్రామానికి తన భార్య అయిన రుక్మాతో, మామగారితో, బంధుమిత్రులతో వెళ్ళి కలిసి ఉండసాగాడు. ఇది చూసిన కొందరు అసూయాగ్రస్తులు, ఈ విఠోబా విషయలోలుడు, సన్యాసం స్వీకరించి మళ్ళా గృహస్థయ్యాడు, ఇతన్ని జాతి భ్రష్టుని చేయడం సమంజసం అని అతన్ని గెంటివేశారు. విఠోబా భార్యతో అడవిలో ఒక గుడిసె కట్టుకుని మధుకరం చేస్తూ, అంటే భిక్షాటం చేస్తూ రామధ్యానంతో గడపసాగాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత రుక్మాబాయికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె జన్మించారు. శివాంశతో నివర్తిదేవ్, విష్ణు అంశతో జ్ఞానదేవ్, బ్రహ్మ అంశతో సోపాన్దేవ్, యోగమాయ అంశ వల్ల ముక్తాబాయి జన్మించారు. వాళ్ళు నలుగురు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నారు. వాళ్ళని చూసి ఓర్వలేని కొందరు వాళ్ళని అనేక విధంగా దూషిస్తూ ఉండేవారు. అప్పుడు రుక్మాబాయి భర్తతో, చూచారా, మన బిడ్డలకి బ్రాహ్మణ కర్మ లేకుండా చేస్తున్నారు, ఇది నాకు చాలా బాధ కలిగిస్తోంది అన్న వెంటనే విఠోబా బిడ్డల్ని వెంటబెట్టుకుని బ్రాహ్మణ సభకు వెళ్ళి, అయ్యలారా, వేదమూర్తులారా, నా అపరాధాన్ని మన్నించి మాకు ప్రాయశ్చితం విధించండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మలు, నీకు మరణం తప్ప ప్రాయశ్చిత్తం లేదు, నీవు త్రివేణి సంగమంలో నీ ప్రాణాలు విసర్జించవలసింది అని సెలవిచ్చారు. ఆ మాటలు విన్న విఠోబా విసుగు చెంది భార్యాబిడ్డల్ని విడిచి దేశాంతరానికి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న బ్రాహ్మలు ఆశ్చర్యపడి, విఠోబా పరితాపం వల్ల సర్వసంగం పరిత్యజించి దేశాంతరం వెళ్ళిపోయాడు, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు, సరేలే అని ఊరుకున్నారు. మర్నాడు నివర్తిదేవు మొదలైన వాళ్ళు బ్రాహ్మణుల వద్దకు వచ్చి, అయ్యలారా, మా తండ్రి దేశాంతర్గతుడయ్యాడు, మరి మాకు ఏం ప్రాయశ్చిత్తం సెలవీయండి అని అడగ్గా వాళ్ళు, ఇక్కడ పైఠణపురానికి కొంత దూరంలో బ్రహ్మపురం ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ వేద పండితులు అనేక మంది ఉన్నారు, వాళ్లే మీకు ప్రాయశ్చిత్తం విధించగలరు, సమర్థులు అని చెప్పారు.
ఇంకొక విషయం, వాళ్లతో మీరు ఒక లేఖ వ్రాయించుకుని తీసుకురండి, అప్పుడు మేము ఆ ప్రకారం నడుచుకుంటాం అని చెప్పి వాళ్ళకి ఒక లేఖలో అన్ని వివరాలు రాసి వారికిచ్చి పంపించారు. అప్పుడు వాళ్ళు పైఠడమూర చేరుకుని దాన్ని బ్రాహ్మణులకు ఇచ్చారు. ఆ జాబు చూసిన విజ్ఞులైన పండితులు పరిశీలించి, మీరు సన్యాస సంతానం, మీకు ప్రాయశ్చిత్తంతో బ్రాహ్మణత్వం సిద్ధించదు, కానీ సర్వులలో భగవంతుడున్నాడు అనే భావం కలిగి ఆ స్వామిని ధ్యానించండి అని సెలవిచ్చి, ఇంతకు మీ నామధేయాలు ఏమిటి అని ప్రశ్నించారు. వాళ్ళు వాళ్ళ పేర్లు తెలియజేశారు. ఇంకా వారు జ్ఞానదేవుని చూచి, మరలా నీ పేరేమిటి నాయనా అని అడగగానే జ్ఞానదేవ్ తన నామం చెప్పాడు. వాళ్ళప్పుడు, ఓహో, సాంగోపసాంగంగా వేదాధ్యయనం చేశావా, చతుషష్టి విద్యలు అభ్యసించావా, ఈ పేరు ఎలా ఉందో తెలుసా? దరిద్రుడికి శ్రీమంతుడని, దుర్బలుడికి శూరుడని, ఇంద్రియలోలుడికి విరక్తుడు అని పేరు పట్టినట్టుంది అని నవ్వారు. ఆ మార్గాన ఒక తురుష్కుడు ఒక ఎద్దుపై ఒక తోలుతిత్తు వేసుకుని వస్తూ ఉండడం వారికి కనబడింది. అప్పుడు ఆ పండితులు, మేము ఈ ఎద్దుకి జ్ఞానదేవ్ అని నామకరణం చేస్తున్నాం అన్నారు. అప్పుడు జ్ఞానదేవు వాళ్ళకు నమస్కరించి, అయ్యా, ఈ మహిషానికి నాకు ఏమాత్రం భేదం లేదు, ఆ శ్రీధరుడైన పరమాత్మ అన్నింట్లో ఉన్నాడు కదా అని జవాబిచ్చాడు. అయితే ఈ ఎనుమును కొడితే నీకు గాయం అవుతుందా అని తురుష్కుడితో ఆ ఎద్దుని కొట్టించారు. అప్పుడు జ్ఞానదేవికి వీపుపై గాయమైంది. అప్పుడు బ్రాహ్మలు, సరే, దానికి నీకు భేదం లేదు కదా, అయితే దానితో వేదాలు చదివించు అని అన్నారు. అప్పుడు జ్ఞానదేవు ఆ ఎద్దుని స్పృశించి, నీ వేదాలు చదివి ఈ బ్రాహ్మణులకి సంతోషాన్ని కలుగు చేయించు అనగానే ఆ మహిషం వేదాలు చదవగా ఆ బ్రాహ్మలు సూర్యోదయంతో అంధకారం నశించినట్లు, అయ్యో, మనం ఎన్ని వేదాలు అభ్యసించినా మనకు అనుభవ జ్ఞానం లేదు, వీళ్ళు మహనీయులు, వీరికి ప్రాయశ్చిత్తం అవసరం ఏమిటి, వీరి పాదస్పర్శ వల్ల అన్ని తీర్థ క్షేత్రాల ఫలాలు సిద్ధిస్తాయి, వీళ్ళని కన్న తల్లిదండ్రులు ధన్యులు అని గౌరవించారు. ఇది ఇలా ఉండగా ఈ పైఠణపురంలో జ్ఞానదేవ్ వాళ్ళు సుశీలుడు అనే ఒక బ్రాహ్మణి ఇంట ఉండేవారు. ఒకనాడు సుశీలుని ఇంట పితృశ్రాద్ధం వచ్చింది. కానీ ఈ జ్ఞానదేవాదుల విషయం తెలియని కొందరు బ్రాహ్మలు ఈ శ్రాద్ధ భోజనానికి మేము రాము అని చెప్పారు.
అప్పుడు జ్ఞానదేవు అతని సోదరులు సుశీలంతో, నీవేమి చింతించకు, యథావిధిగా వంట చేయించు అని ఆదేశించారు. అలాగే వంట అయిన తరువాత సుశీలుని పితృదేవాల దేవతలని ఆహ్వానించారు. వారు వచ్చి దివ్యాన్నం భుజించి వారిని ఆశీర్వదించారు. ఈ విషయం తెలిసిన పండితోత్తములు సంతోషించి, నాయనలారా, మీరు సాక్షాత్తు విష్ణు స్వరూపులు అని గౌరవించి వారికి ఒక జాబు రాసి వారు బ్రాహ్మణ కర్మలన్నీ ఆచరించవలసునని చెప్పి వారి గ్రామానికి వెళ్ళవచ్చునని సెలవిచ్చారు. జ్ఞానదేవాదులు నిరంతరము వేదాలు పఠిస్తున్న ఈ మహిషాన్ని ఆ తుష్కుడి వద్ద అడిగి తీసుకుని పైఠణపుర బ్రాహ్మల అనుమతి తీసుకుని వారి గ్రామానికి బయలుదేరారు. వాళ్ళు తిరిగి వస్తూ ఉండగా అయోముఖి అనే గ్రామంలో ఆ మహిషం మరణించింది. తరువాత ఊరికి చేరిన విఠోబా సంతానాన్ని చూసి వీరి ప్రతిభ తెలిసిన బ్రాహ్మలు సాదరంగా ఆహ్వానించి వారు తెచ్చిన జవాబు స్వీకరించి సంతోషించారు. ఒక దినం ముక్తాబాయి ఇంటిలో పండగ వల్ల భక్ష్యాలు చేయడానికి అన్నగారి అనుమతితో కుండలు తీసుకురావడామని బయలుదేరింది. అక్కడ వీసోబా కేసుడు అనే బ్రాహ్మడు ఉండేవాడు. అతనికి సన్యాసి బిడ్డలు అని ఏహ్యభావంతో ఎప్పుడు వీళ్ళని దూషిస్తూనే ఉండేవాడు. అతడు ముక్తాబాయిని చూసి, చిన్నదానా, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె, నా అన్న భక్ష్యం చెయ్యాలని చెప్పడంతో కుండలు కొనడానికి కుమ్మరి ఇంటికి వెడుతున్నాను అని చెప్పింది. ఈసోబా ఆమెను చెంపమీ కొట్టి ఈ కుమ్మరివాడితో, ఈమెకి కుండలు ఇచ్చావా? నీవు నాకు ఇవ్వవలసిన బాకీ తక్షణమే చెల్లించు అన్నాడు. పాపం ఆ కుమ్మరివాడు ఏమీ చేయలేకుండా ఊరకుండిపోయాడు. అప్పుడు ముక్తాబాయి ఏడుస్తూ ఇంటికి రాగా జ్ఞానదేవు, చెల్లి ఎందుకు ఏడుస్తున్నావు అని కన్నీరు తొడవగా జరిగిన విషయం చెప్పింది. అప్పుడు తల్లి, వీసోబా చిత్రం అటువంటిదే కదా, దానికే బాధపడకు, నా జఠరాగ్ని జ్వలింప చేస్తాను, నీవు భక్ష్యాలు చెయ్యి అని చెప్పాడు. అప్పుడు అన్నగారి వీపుపై కావలసిన భక్ష్యాలు వండి వాసుదేవుడికి నివేదించి అందరూ పూజించారు. ఇది సాటుగా చూస్తున్న వీసోబా, అయ్యో నేను మూఢుణ్ణి, సాక్షాత్తు భగవత్ స్వరూపుణ్ణి అనుమానించి అవమానించాను అని పరుగు పరుగును వచ్చి వాళ్ళ పాదాలపై పడి వారి ఉచ్ఛిష్టాన్ని బలవంతంగా అడిగి స్వీకరించి వారికి భక్తులై కడకు శ్రీహరి కైవల్యం పొందాడు.
ఇంతటితో విఠోబా చరిత్రం సమాప్తం. కానీ వారి సంతానమైన నివర్తి జ్ఞానదేవ, ముక్తాబాయి వారి చరిత్రలు తరువాత వారు నామదేవిని కలిసినప్పుడు జరి జరిగిన వృత్తాంతాలు మరి ఒక భాగంలో మీకు తెలియజేస్తానండి. ఇటువంటి భగవత్ కథల్ని మనమే కాకుండా మనలాంటి భక్తులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.